బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నా హృదయంలో పుట్టించితివి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం భక్తులు దేవుని సన్నిధిలో ఈ మాట పలుకుతూ ఉన్నారు. ప్రియులారా, దేవుడు వారి హృదయాల్లో ఉంచినటువంటి సంతోషం ఎలాంటిదని వారు వర్ణిస్తూ ఉన్నారంటే, వారికి ధాన్యం విస్తరించిందంట, ద్రాక్షారసము విస్తరించిందంట, వెండి బంగారములు, సంతానము, సకలమైనటువంటి ఐశ్వర్యం అంతా కూడా వారికి విస్తరించినప్పుడు వారికి ఎంతో సంతోషం కలిగినట్టు వ్రాయబడింది. వారికి కలిగినటువంటి సంతోషం కంటే కూడా అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి అని భక్తులు దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నాడు. నిజముగా ఇహలోక సంబంధమైన ఆనందము, సంతోషం వేరు ప్రియులారా. దేవుడు మనకిచ్చేటువంటి సంతోషము అది సపరేట్గా ఉంటుంది ప్రియులారా. వారి సంతోషం కంటే కూడా అధికమైనటువంటి సంతోషం, రెండంతల సంతోషం, నూరంతల సంతోషాన్ని దేవుడు మన హృదయాల్లో ఉంచి ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో నిత్యము సంతోషము, సమాధానము సమృద్ధిగా మన హృదయాలను ఏలనీయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. కీర్తనల గ్రంథం 30వ అధ్యాయం 5వ వచనం, ఆయన కోపము నిమిషమాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతా ఉండునని వ్రాయబడినది. అలాగే సాయంకాలమున ఏడుపు వచ్చినను అది రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగునని వ్రాయబడినది ప్రియులారా. ఉదయకాలమున కోప్పడుతూ ఉంటాడు, మధ్యాహ్నం దేవుడు మన మీద కోప్పడుతూ ఉంటాడు. ఏ టైం కోపన్నా కూడా కోపము నిమిషం మాత్రమే అంటూ ఉన్నాడు. దేవుని యొక్క దయ మాత్రం మన జీవిత కాలమంతా కూడా దేవుని యొక్క దయ మన మీద సమృద్ధిగా ఉంటుందని భక్తుడు వర్ణిస్తూ ఉన్నాడు ప్రియులారా. నిజమే ప్రియులారా, సర్వాధికారి మన జీవితాల్లో ఆయన కోప్పడితే మనం నిలవలేం ప్రియులారా. కోప్పడ్డా కూడా నిమిషం మాత్రమే, కానీ దయ మాత్రం మన జీవిత కాలం అంతా కూడా దేవుని యొక్క దయ మనల్ని వెంటాడుతూనే ఉంటుందంట. కృప వెంబడి కృప చూపిస్తూనే ఉన్నాడంట. కనికరముతో నిండిపోతూ ఉన్నాడంట. జాలితో దేవుడు నిండిపోతూ ఉన్నాడంట ప్రియులారా. కీర్తన గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనంలో వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే కూడా అధికమైన సంతోషం నా హృదయంలో నువ్వు పుట్టించితివి అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అలాగే అట్టి సంతోషము సమాధానము సమృద్ధిగా సర్వాధికారి మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడంట ప్రియులారా. అలాగే కింద మాట మనం చదువుకుంటే కీర్తనల గ్రంథం 30వ అధ్యాయం 5వ వచనం మనం చదువుకుంటే, దేవుని యొక్క కోపము నిమిషం మాత్రమే ఉంటా ఉన్నది, దేవుని యొక్క దయ ఆయుష్కాలం అంతా కూడా మన మీద ఉంటా ఉన్నదని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనకు దేవుడు కోపడినప్పుడు మనకు దుఃఖం కలుగుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటాం. అందుకే కింద మాటలో సాయంకాలమున ఏడుపు వచ్చి తర్వాత రాత్రంతా ఉండినను ఉదయమున సంతోషము కలుగునని వ్రాయబడినది. దేవుడు మన మీద కోపడినప్పుడు మనం ఏడుస్తాము, దుఃఖపడతాము, వేదన పడతాము, మానసికంగా వేదన పడతాం ప్రియులారా. అయితే దేవుని యొక్క దయ ఎప్పుడు మన మీదకి వస్తా ఉన్నదో వెంటనే మనకు సంతోషం కలుగుతూ ఉన్నది. అందుకే భక్తులకు దేవుడు అట్టి సంతోషాన్ని ఉంచాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో భక్తులకు ఎట్టి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాలను దేవుడు కలుగజేశాడో అలనాడు ఇశ్రాయేలుల జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యం, ప్రథమ పుత్రులందరూ ఐగుప్తు దేశంలో మరణించగా ఇశ్రాయేలుల కుటుంబంలో, ఇశ్రాయేలుల గృహంలో ఏ ఇంటిలో కూడా మరణము వారిని ఏలలేదు ప్రియులారా. ప్రథమ పుత్రులు చావలేదు. అప్పుడు ఇశ్రాయేలులు ఎంతో సంతోషించారు. దేవుడు చేసిన అద్భుత కార్యాలన్నింటిని బట్టి వారు సంతోషించి ఉత్సహించినట్టు వ్రాయబడింది ప్రియులారా. అలాగే ఎస్తేరు కాలంలో యూదుల మీదకి వచ్చినటువంటి మరణశాసనం కొట్టివేయబడినప్పుడు వారికి ఎంతో సంతోషం కలిగినట్టు అక్కడ వ్రాయబడింది. దేవుని ప్రియబిడ్డలు ఎడతెగక ప్రార్థించుట యందు, రొట్టె విరుచుట యందు, దేవుని యొక్క సన్నిధిలో పరిచర్య చేయుట యందు వారు సంతోషించినట్లు వ్రాయబడింది. దేవుడు చేసిన కార్యాలన్నింటిని బట్టి వారు సంతోషంగా దేవుణ్ణి స్తుతించినట్లు వ్రాయబడింది. దేవుని యొక్క పరిశుద్ధాత్మను బట్టి వారు సంతోషించినట్లు వ్రాయబడింది. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా అధికమైనటువంటి సంతోషాలను దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారంలో అధికమైన సంతోషం, వివాహ విషయంలో అధికమైన సంతోషం, సంతాన విషయంలో అధికమైన సంతోషం, పరిచర్యలో, ప్రార్థనలో, ఆత్మీయ జీవితంలో అధికమైన ఆనందాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆరోగ్య విషయంలో అధికమైన ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. ఎగ్జామ్స్లో దేవుడు అధికమైన ఆనందాన్ని, డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు అధికమైన ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు సీట్ ఇచ్చి అధికమైన ఆనందాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. ఈలాగున మరణకరమైనటువంటి రోగముల నుండి విడిపించి అధికమైన ఆనందాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రార్థించలేకపోతున్నాను, స్తుతించలేకపోతున్నాను, పాడలేకపోతున్నాను, దేవుని పరిచర్యలో దూసుకొని వెళ్ళాలని, పరిశుద్ధాత్మ అగ్నిని పొందాలని ఆరాటపడుతున్నాను, అయినా వాటిని కొనసాగించలేకపోతున్నానని వేదన పడుతున్నావు. వీటన్నిటిలో దేవుడు నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా అనుగ్రహించి నిన్ను సంతోషపరచాలని, అధికమైన ఆనందంతో దేవుడు నిన్ను నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండి దేవుడు మనకిచ్చినటువంటి అధికమైన ఆనందాన్ని పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతులైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ శుభదినాన తండ్రి, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషాన్ని మా హృదయాల్లో మీరు పుట్టించినందుకై స్తుతిస్తూ ఉన్నానయ్యా. మీకు స్తోత్రాలు. నిజముగా మీ కోపం మా మీద నిమిషం మాత్రమే, మీ దయ మీ కనికరం ఆయుష్కాలమంతా ఉంటా ఉన్నదని మీరు మాట్లాడారు. కోట్లాది వందనములు. ఈ మాటలు మా అందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మీ నామానికి మహిమ తెచ్చుకొనమని, ఈ మాటలు వినబడలందరినీ ఆదరించమని, మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఈ శుభదినాన తండ్రి, ఈ దినము తండ్రి నాయన మీ బిడ్డల రాకపోకల్లో ప్రయాణాల్లో తోడించండి. కృపాక్షేములు వారి వెంట వచ్చినట్టు కనికరం చూపమని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి విద్యా బుద్ధి ఎగ్జామ్స్లో కృపనీయమని వేడుకుంటూ ఉన్నాను.
యవన బిడ్డల వివాహాలు సెటిల్ చేయమని వేడుకుంటూ ఉన్నాను. సంతానం సంతోషపరచండి, బిజినెస్ సక్సెస్ఫుల్గా జరిగించండి, ప్రయత్నాలు సఫలం చేయండి, గొడవలు అల్లరులు ఆపండి, సమాధానం ఏలడమని వేడుకుంటూ ఉన్నాను. కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ అందరికీ మీ శాంతి మీ సమాధానం సమృద్ధిగా అనుగ్రహిస్తూ అపవాది కలిగించే ప్రతి ఆటంకాలన్నీ ఆర్పివేస్తూ మీ పరిశుద్ధాత్మ ప్రభావముతో ప్రతి బిడ్డను నింపుతూ మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.